Om Narayana Adinarayana. Om Narayana Adinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం.
Om Narayana Adi Narayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామినే నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు, అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో శ్రీ సద్గురు పెసల సుబ్బరామయ్య గారు లీలా వైభవం. ఇది వీరప్రతాప్ గారు వీరి పేరు. వీరు హైదరాబాద్ వాస్తవ్యులు. వీరి అనుభవం ఇలా ఉంది. అంటే శ్రీ పెసల సుబ్బరామయ్య మాస్టర్ గారు సమాధి చెందిన తర్వాత మరుసటి రోజు అమ్మగారికి కల్లో కనపడిన విషయం, ఆ స్వప్న వృత్తాంతం వీరు వారి భార్యతో చెప్పారు. ఈ ప్రతాప్ గారి భార్యతో చెప్పారు. అప్పుడు ఆమె పడుకోబోయే ముందు అనుకున్నారు, సారు నాకు కూడా దర్శనం ఇస్తారా, అక్కడికి వెళ్ళే వారికి మాత్రమే సార్ దర్శనం ఇస్తారు కాబోసు అని ఆమె మనసులో అనుకున్నారు. అనుకొని ఆవిడ నిద్రపోయారు. ఆమెకు ఆ రాత్రి ఒక స్వప్నం వచ్చింది. ఆ స్వప్నం ఎలా ఉంది, ఆ స్వప్నంలో సార్ సుబ్బరామయ్య సారు స్పష్టంగా కనిపించి ఆమెకి ఇలా చెప్పారనమాట. అక్కడికి వస్తేనే దర్శనం ఇస్తానని కాదు, కల్మషం లేని మనసుతో ఎవరు ఎక్కడ అనుకున్నా వాళ్ళకి దర్శనం ఇస్తాను. కల్మషం లేని మనసు ఎవరికి ఉంటుందో వారికి నా ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది అని ఆమెతో చెప్పారు. అంతే. అప్పుడు ఆమె ఆ కల్లోనే ఇలా అడిగారు, భవిష్యత్తు గురించి భయమేస్తుంది సార్ అని అడిగారు. అంటే ఆమె అన్నదానికి శ్రీ పెసల సుబ్బరామయ్య సారు ప్రత్యుత్తరం సమాధానం ఇలా ఉంది. ఆమెకు 40 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఎలా ఉందో, 50 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఎలా ఉందో, 60 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఎలా ఉందో, ఆమె కుటుంబం ఎలా ఉంటుందో అంతా చూపించారు. ఆవిడకి ఫిల్మ్లో సినిమా ఫిల్మ్ చూపించినట్టు చూపించి ఇలా అన్నారు, చూడు ఇక్కడ ఎంత అందరూ సంతోషంగా ఉన్నారో, ఏమీ నువ్వు దిగులు పడకు అని అన్నారు. తర్వాత ఆమె ఇలా అడిగారు, అతను ఏమైనా తప్పు చేశానా సార్ అని అడిగితే ఆమె తల మీద చేయి వేసి ఇలా అన్నారు, ఏం తప్పు చేయలేదు తల్లి అని ఆశీర్వదించారు. దీంతో ఆమె ఇలా అనుకున్నారు, సారు నిత్య సత్యులు, వారు అక్కడికి వెళ్ళైనా వెళ్ళకపోయినా వారు మనం మనస్ఫూర్తిగా సార్ని కోరుకుంటే వారు స్వప్న దర్శనం ఇస్తే అనుగ్రహిస్తారు అని ఆమెకు తెలిసింది.
తర్వాత శ్రీ పెస సుబ్బరామయ్య సారు చివరి రోజుల్లోనూ, తర్వాత వారి సమాధి చెందిన తర్వాత కూడా అభిషేకానికి, ఉదయహారతికి ఈయన కోటేశ్వరరావు గారు వచ్చి చేస్తూ ఉండేవారు. ఒకసారి ఏమైందంటే వారికి కొంచెము భుజం నొప్పి వచ్చింది. భుజం నొప్పి వచ్చి స్వామివారు సమాధి అభిషేకానికి హాజరవటం మానేశారు. అప్పుడు ఈ సుబ్బరామయ్య సార్ ఒంగోలులో ఉన్నారు తిరుమల శెట్టి నారాయణ అని, ఆ వారికి సుబ్బరామయ్య సారు వారికి స్వప్న దర్శనం ఇచ్చి వారికి ఇలా చెప్పారు. వాడు వారం రోజుల నుంచి రావట్లేదు, నాకు తెలుసు వాడు ఎందుకు రావట్లేదు అని ఈ తిరుమల శెట్టి నారాయణతో చెప్పారనమాట స్వప్నంలో. అంటే అప్పుడు నారాయణ ఇలా అన్నారు, ఎవరు సార్ అంటే వాడేరా, ఒళ్ళు తుడుస్తాడు కదరా వాడే, నువ్వైనా రావచ్చు కదా ఈ సమాధి అంటే ఒళ్ళు తుడవడానికని అన్నారు. అంటే అప్పుడు వెంటనే ఈయన నారాయణ బయలుదేరి, తిరుమల శెట్టి నారాయణ గారు బయలుదేరి గొలగమూడి వచ్చారు, సమాధి దర్శనం చేసుకున్నారు. అక్కడ ఎప్పుడు అక్కడ ఉండే ఆయన ఉదయం పూట ఉండే కోటేశ్వరరావు గారు లేకపోయేటప్పటికి సారు స్వప్నంలో సంభాషణ అంతా వీరికి అర్థమైపోయింది. అప్పుడు వీరేమో కోటేశ్వరరావు గారికి ఫోన్ చేసి అడిగారు, ఎందుకు సార్ దగ్గరికి రావట్లేదు అని అడిగితే అతను చెప్పాడనమాట, వారం క్రితం కుడి చేయి భుజం పట్టేసింది నారాయణ, మందులు వాడుతున్నా తగ్గడం లేదా అని చెప్పారు. ఇప్పుడు వీరు నారాయణ తనకు వచ్చిన స్వప్న వృత్తాంతం అతనికి చెప్పారు కోటేశ్వరరావు గారికి. ఇప్పుడు వెంటనే వారు వెంటనే ఆ నొప్పితో కూడా కోటేశ్వరరావు గారు అభిషేక సేవకి రావడం మొదలుపెట్టారు. మూడవ రోజు కల్లా ఏ మందులు లేకుండా ఆ నొప్పి, భుజం నొప్పి అంతా తగ్గిపోయింది ఈయన కోటేశ్వరరావు గారికి. అంటే వారు సమాధి అనంతరం కూడా భక్తుల్ని హెచ్చరించి సేవ చేయిస్తారు, సేవ సన్నిధి అనుగ్రహిస్తారు, సేవ అనుగ్రహిస్తారు అని మనకి అర్థమవుతుంది. అంటే వారు సమాధి చెందిన తర్వాత కూడా వారి సేవను మనకి అనుగ్రహ అంటే ఉన్నతమైన భక్తులకి వారికి ఉన్నతమైన భక్తులకి వారు తప్పకుండా సేవ అనుగ్రహిస్తారు అని మనకి ఈ లీల ద్వారా తెలుస్తుంది. వారికి తెలుసు ఎవరు ఎప్పుడు అంటే స్వామి తదేకంగా వారు ఎప్పుడు నిత్యం వారి ధ్యానంలో ఉన్న వాళ్ళకి వారికి ప్రత్యేక పద్ధతిలో అనుగ్రహిస్తూ వారికి సేవా భాగ్యాన్ని కలిగిస్తూ భక్తుల్ని వారు అనుగ్రహిస్తూ ఉంటారని మనకి ఈ లీలలు తెలుపుతున్నాయి. తర్వాత ఆయన సాయి మాస్టర్ నిలయం సేవా కార్యక్రమాలన్నీ చూసి ఆయన ముఖ్య నిర్వాహకులైన వేణుగోపాల్ సార్కి ఈయన సార్ ఎప్పుడు శరీరంతో ఉన్నప్పుడు ఏ కార్యక్రమం చేయాలన్నా ముందు వారికి నివేదించుకోవడం వీరికి అలవాటు. ఇంకా ఆ రోజు అంటే 2018 జూన్ 9 ఇంకా ఆరాధన కొన్ని రోజులు ఉంది. ఈ ఆరాధన కార్యక్రమాలు ఎలా జరుగుతాయని వారు కొంచెం ఆలోచనలో ఉన్నారు, ఆందోళన పడుతున్నారు. సారు ఉన్నప్పుడు సార్కి నివేదించుకుంటున్నా, అంటే సార్కి నివేదించుకుంటూ ఉన్నా సార్ భౌతికంగా లేరు కదా, వారి శుభాశీస్సులు పొందలేము అన్న దీంట్లో ఉన్నారు. అదే వెలితిలో ఉన్నారు అనమాట. సార్ లేరు కదా, వారికి నివేదించుకొని శుభాశీస్సులు పొందలేమని.
అలా అనుకుంటూ ఉండగా ఒకరోజు వీరు స్నానం చేస్తూ ఉంటే భౌతికంగా ఉన్నప్పటిలాగా సార్ మాట్లాడుతున్నాడు. అంటే సార్ భౌతికంగా ఉన్నప్పుడు ఎలా మాట్లాడుతున్నారో అలాగే వీరి హృదయానికి స్పష్టంగా ఒక మాట వినిపించింది. అంతా బాగా జరుగుతుంది, నువ్వేం కంగారు పడకని వేణుగోపాల్ సార్కి మాట వినిపించింది. అంటే సార్ భౌతికంగా ఉన్నప్పటిలాగే మాట్లాడి చెప్పారు. వెంటనే వీరికి వేణుగోపాల్ గారు మా వేణుగోపాల్ గారికి మనసు అంతా ప్రశాంతమైంది. ప్రశాంతమై అదే విధంగా సార్ చెప్పినట్టే ఆ కార్యక్రమాలన్నీ సజావుగా జరిగిపోయింది. అంతేకాకుండా భక్తులు శ్రీ పెసల సుబ్బరామయ్య గారి భక్తులు కొంతమంది తమ సొంత పనిగా భావించి ముందరే వచ్చి ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకున్నారు. తర్వాత ఇది అమ్మగారికి వచ్చిన స్వప్న దర్శనం. ఆమెకు ఒకరోజు రాత్రి అంటే ఈయన సమాధి అయిన కొద్ది రోజులకి ఆమె అనుకున్నారన్న 10:30 11 గంటలకి అన్నం పెట్టి బాబాకు కూడా దీపారాధన చేసి వారి అబ్బాయి శేషయ్యకి భోజనం పెట్టిన తర్వాత మరలా తిందాం అనుకొని ఆవిడ కొంచెం దిగులుతో పడుకొని ఉన్నారనమాట. పడుకొని ఉంటే అప్పుడు సారేమో ఆమెకు కల్లో కనిపించి ఇలా అన్నారు, ఎందుకు ఏడ్చేది, నీవు ఏడుస్తుంటే నేనేం చేసేది, నేను ఏడకపోయాను వచ్చేసాను అని అక్కడే మంచంలో పడుకున్నారు. తర్వాత అమ్మగారిని పిలిచి ఇలా అడిగారు, కాలు నొప్పి ఎలా ఉందని సార్ అడిగి ఒకసారి ఆ కాలుని నొక్కి చూసి దేవుడికి పెట్టావు కదా ఇడ్లీ తినేసి పడుకో అని చెప్పారు. అప్పుడు ఆవిడకి మెలకువ వచ్చిందనమాట. ఇడ్లీ తినలేదని ఆమెకు గుర్తొచ్చి వంటింట్లో ఉందని గుర్తొచ్చి వెళ్ళి ఇడ్లీ తిని పడుకున్నారు. అంటే వారిని ఆశ్రయించిన వారిని ఎప్పుడు మనల్ని గమనిస్తూ, వారికి ఆశ్రయించిన వాళ్ళని ఎప్పుడు గమనిస్తూ, ఎప్పుడు హెచ్చరిస్తూ ఉంటారు. సార్ ఎప్పుడు నిత్య సత్యులే. తర్వాత ఈమెకి అమ్మగారికి ఒకసారి చెవి కమ్మలు పోయాయి. పడుకున్నప్పుడు పడిపోయి ఉంటాయని అనుకున్నారు. ఎంత వెతికినా దొరకలేదు. అదే విషయాన్ని సార్కి విన్నవించుకున్నారు. విన్నవించుకుంటే మరుసటి రోజు ఉదయం వంటింట్లో దొరికాయి. ఆమెకు ఇప్పటికీ కూడా అంటే అప్పుడు అదే 2018 ఆ టైంకి, ఆ తర్వాత అమ్మగారు కూడా ఇప్పుడు లేరు కదా! కానీ ఆ మధుర స్మృతులు తలుచుకుంటూ ఎప్పుడు అమ్మగారు ఉంటూ ఉంటే అమ్మగారు వెంటనే వారికి అప్పుడు ఆ అమ్మగారు అతన్ని తలుచుకుంటూ బాధగా ఉంటే సార్ ఆ రాత్రికే స్వప్న దర్శనం ఇచ్చి ఓదారుస్తూ ఉండేవారు. ఓం నారాయణ ఆది నారాయణ.